వాళ్ళు జాగ్రత్త అని వీళ్ళు జాగ్రత్త అని పాప కవిత గారు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినట్టున్నారు. ఆ తర్వాత వాళ్ళు సస్పెండ్ చేసిరు పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి. సో అక్కడ సొంత బిడ్డనే వద్దనుకున్నారు, సొంత బిడ్డనే వద్దనుకున్నారు. దాని వెనకాల ఉన్నటువంటి మతలాబేంది, అసలు మొత్తం ఎపిసోడ్లో ఎవరిది మిస్టేకు? సో బయట నిజంగా వీళ్ళు కొట్లాడుకున్నారా, నటిస్తున్నారా, వీళ్ళ వెనకాల ఎవరున్నారు, వాళ్ళ వెనకాల ఎవరున్నారు, ఈ కథ ఏంది ఒకసారి మీతో చర్చ పెట్టుకోవాల్సిందే ఖచ్చితంగా.
అట్లా నటిస్తురా?
సో ఇటీవల కాలంలో బీఆర్ఎస్ పార్టీ, ఆ తర్వాత బీజేపీ పార్టీ నాయకులు కూడా కవిత వెనుక కల్వకుంట్ల, కవిత వెనుక Congress పార్టీ ఉంది, మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఉన్నారు అనే ఒక అంశాన్ని బయటికి తీసుకొచ్చినారు. సో అది ఎంతవరకు నిజం? నేను కూడా ఆరోపణ చేసిన, 100% కల్వకుంట్ల కవిత వెనకాల రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అనేది నేను కూడా ఆరోపణ చేసిన. నా ఆరోపణ నేను నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నా. రైట్. సో ఇక <clears throat> BRS party కార్యకర్తలారా, నిజంగా కల్వకుంట్ల కవితను దేవనపల్లి కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత మీరంతా రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకున్నారు, ఆమె విధానాన్ని తప్పుపడతా ఉన్నారు, ఆమె వల్లనే బీఆర్ఎస్ పార్టీకి దెబ్బైంది అనేటువంటి ఒక చర్చ చాలా సీరియస్గా జరుగుతూ ఉంది. సో మీరు కూడా ఆ కామెంట్ల రూపంలో కానీ ఇదంతా చేస్తూ ఉన్నారు. అసలు కవిత వెనకాల ఏం జరుగుతూ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఏం ఆలోచిస్తుంది, ఫామ్ హౌస్లో కేటీ రామారావు, కేసీఆర్, ఆ తర్వాత వీళ్ళు కూర్చొని డిసైడ్ చేసినటువంటి అంశం ఏంది, కవితను గెట్ అవుట్ అని ఎందుకు అన్నారు, ఈ అన్ని అంశాలు మాట్లాడుకునే ముందు.